రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి తన సారథ్యంలోని మంత్రివర్గానికి సంబంధించిన పంపకాల విషయంలో తేడాలు ఏ తారాస్థాయికి చేరాయో మీ అందరికీ తెలిసిన విషయమే. కానీ ఏకంగా రాష్ట్రానికి సంబంధించిన ఒక అధికారి దాంట్లో బలవడం చాలా బాధాకరమైన విషయం అనేది తెలంగాణలో ఉన్న నెటిజన్లు ప్రశ్నిస్తున్న విషయం. అసలు ఎందుకు బలవాల్సి వచ్చింది, ఎందుకు అలాంటి అంశం తెర మీదకి వచ్చింది అనేది ఒకసారి తెర మీద చూద్దాం. ఒకసారి మీరందరూ కూడా చూడండి. ఇక్కడ కనబడుతున్న ఆఫీసర్కు సంబంధించి పూర్తి స్థాయిలో ఈ టెండర్ల విషయంలో బలయ్యాడా, ఎందుకు ఆఫీసర్లకు సంబంధించి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడుతున్నాయి ఈ తెలంగాణలో? అవుట్ రైట్గా అంటే మీరు ఎట్లనైనా ఆలోచించండి, ఎటువైపు నుండైనా ఎక్కడి నుండైనా పూర్తి స్థాయిలో కూడా సమాచారాన్ని సేకరించే ప్రయత్నం చేయండి. లేదా రాష్ట్ర ప్రభుత్వం వైపు ఆలోచించినా, మంత్రుల వైపు ఆలోచించినా, అధికారుల వైపు ఆలోచించినా, ఎటువైపు ఆలోచించినా కూడా ఫైనల్గా బలయ్యేది మాత్రం అధికారులే అనేది తేట తెల్లమైపోయిన పరిస్థితి. ముఖ్యమంత్రి బాగానే ఉంటుండు, మంత్రులు బాగానే ఉంటుర్రు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు బాగానే ఉంటుర్రు, కానీ అధికారులు మాత్రం బలైపోతున్న పరిస్థితి కనబడతాను. మీరు గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి పీరియడ్లో కూడా అనేక మంది ఐఏఎస్లు బలైన సంఘటనలు కోకొల్లలుగా చూసాం. సో ఇప్పుడు మళ్ళీ రేవంత్ రెడ్డి పరిపాలనలో అదే జరుగుతుంది అనే అంశానికి సంబంధించి అధికారులలో చర్చలు కొనసాగుతున్న పర్వం కొనసాగుతుంది. ఏం జరిగింది, ఎందుకు అనేది ఒకసారి చూద్దాం. మూటల కొట్లాటకు ఐఏఎస్ బలి అంటూ కూడా ఒక ప్రధానమైన అంశం ఇక్కడ కనబడుతుంది. ఈ మూటల కొట్లాటకు ఐఏఎస్ల బలైంది. ఒకసారి తెలంగాణ ప్రాంత ప్రజలారా దయచేసి ఆలోచించండి. రాష్ట్రంలో ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ ఉన్నది దేనికోసం? ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రజల అభివృద్ధి, ప్రజల శ్రేయస్సు కోసం, గ్రామాల అభివృద్ధి కోసం, పట్టణాల అభివృద్ధి కోసం, రైతన్నల బాగు కోసం, కార్మికుల బాగు కోసం, యువత, నిరుద్యోగ యువతను ఉద్యోగ కల్పన కోసం మనం కామన్గా మాట్లాడే మాటలు. కానీ ఈరోజు ఏం జరిగింది? ఏకంగా రాష్ట్రానికి సంబంధించి పరిపాలన దక్షకులుగా, పరిపాలనకు పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉండే ఆఫీసర్లు బలైపోతున్న పరిస్థితి కనబడుతుంది. దేనివల్ల బలైపోతున్నారు అంటే మంత్రుల వాటాల వల్ల, మంత్రులకు సంబంధించిన పంపకాల వల్ల బలైపోతున్నారు అని ఒక పత్రిక ప్రధానంగా కూడా ఇంత హైలైట్గా రాసింది అంటే ఎంత బాధాకరమైన విషయం ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించాలి. తెలంగాణలో ఉన్న యావత్తు సమాజం కూడా ఆలోచించాలి. ఈరోజు మార్పు పేరుతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ వాళ్ళ తలరాతలను అద్భుతంగా మార్చుకుంటుంది. కానీ వాళ్ళు తలరాతలను మార్చుకునే పనిలో భాగంగా అధికారులు బలైపోతున్న పరిస్థితి కనబడుతుంది. ఇంతకంటే దారుణం, ఇంతకంటే ఘోరం, ఇంతకంటే శోచనీయమైన అంశం ఇంకొకటి ఉండబోదేమో అనే అంశం కూడా తెర మీదకి వస్తుంది. ఎక్సైజ్ శాఖ ముఖ్య కార్యదర్శి రిజ్వీ విఆర్ఎస్ వెనుక బిగ్ భాగోతం అంటూ కూడా చూడొచ్చు. సో మద్యం లేబుళ్ల ప్రింటింగ్ టెండర్లో జరిగిన అవినీతి బయట పెడుతూ నిరుడు అంటే అక్టోబర్ 11న నమస్తే తెలంగాణ ప్రచురించిన కథనం. ఎంత మద్యం లేబుళ్లపై దాదాపుగా 100 కోట్ల అవినీతి జరిగిందని ఒక పత్రిక రాస్తే దాని గురించి ఇప్పటి వరకు కూడా స్పందన లేదు. కానీ సరిగ్గా ఏడాది తర్వాత జరుగుతున్న అంశం ఏంటో తెలుసా? ఈ మద్యం టెండర్లలో 100 కోట్ల అవినీతి జరిగిందని దానికి సంబంధించిన ముఖ్య కార్యదర్శి ఏకంగా ఐఏఎస్ ఆఫీసర్ వీఆర్ఎస్ తీసుకోవడానికి ప్రధానమైన కారణంగా మారిపోయింది అంటూ కూడా చర్చ కొనసాగుతుంది. అంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాల్సిన విషయం, ఈ తెలంగాణలో ఐఏఎస్ ఆఫీసర్లు బలైపోతున్న పరిస్థితి ఇంతకంటే దారుణం, ఇంతకంటే ఘోరం ఏముంటుంది? తెలంగాణ ప్రాంత ప్రజలారా మీరే ఆలోచించాలి దయచేసి. ఈరోజు పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ జరుగుతున్న ఈ ఎపిసోడ్లలో ఒకసారి చూద్దాం. Hologram 2D barcode labels printing టెండర్లపై వివాదం, పాత కంపెనీలకే కట్టబెట్టేలా బిగ్ స్కెచ్, అడ్డుపడ్డ మంత్రి జూపల్లి, అనుకూల కంపెనీలకే టెండర్లు దక్కాలని అధికారులపై పెద్దల ఒత్తిడి, మద్యం సీసాలపై వచ్చే కమిషన్ల పంపకాలలో నేతల మధ్య కొట్లాట, ఇరువైపుల నుంచి ఒత్తిడి తట్టుకోలేక మానసిక క్షోభకు గురైన రిజ్వీ మరో 3 ఏళ్లు భరించే శక్తి లేదంటూ వీఆర్ఎస్ కు దరఖాస్తు తిరస్కరించాలని సీఎస్ కు స్వయంగా లేఖ రాసిన మంత్రి జూపల్లి అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడతాను. ఎక్సైజ్ శాఖ ముఖ్య కార్యదర్శి రిజ్వీ వీఆర్ఎస్ ను తిరస్కరించాలని సీఎస్ కు మంత్రి జూపల్లి రాసిన లేఖ. అరే ఆఫీసర్ను అనేక రకాలుగా ఇబ్బందులు పెడతారు, బాధ పెడతారు, మానసిక క్షోభ పెడతారు. ఆయన ఉద్యోగం చేయడం నాకు ఇష్టం లేదురా నాయన, ఆటోగడు ఈటోగడు ఏనక ముందు ఏంద్రా ఈ పంచాయతీ తలకాయ నొప్పి, ఈ మానసిక క్షోభని భరించలేను అంటూ ఆయన వీఆర్ఎస్కి అప్లై చేస్తే ఆ వీఆర్ఎస్ను తిరస్కరించాలని మంత్రి సిఎస్కు లేఖ రాసుడు ఎక్కడైనా ఏ రాష్ట్రంలోనైనా చూసిర్రా మీరు? ఏ రాష్ట్రంలోనైనా చూసిర్రా మీరు? కానీ తెలంగాణలోనే గిట్ల ఎందుకున్నది? ఈ తెలంగాణలో గిట్ల ఎందుకు జరుగుతున్నది? ఒకసారి మనందరం కూడా ఆలోచించాలి. ఇది చాలా బాధాకరమైన విషయం. ఐఏఎస్ ఆఫీసర్లు పూర్తి స్థాయిలో కూడా మానసిక క్షోభను అనుభవిస్తున్నారు అంటే ఇంతకంటే దారుణ దరిద్రం ఇంకేముంటది? అరే 100 కోట్ల టెండర్లకు సంబంధించి గతంలో అక్టోబర్ 11వ తారీఖు మద్యం టెండర్లకు సంబంధించిన దాంట్లో ఏది లేబుల్ ప్రింటింగ్ ఉంటుంది కదా, ప్రింటింగ్ విషయంలో పాత కంపెనీలకే దక్కాలి, దాని నుంచి కమిషన్లు వస్తున్నాయి అనేది ఒక ప్రధానమైన చర్చ కొనసాగింది. అరే అనుకూల కంపెనీలకు ఇవ్వడం ద్వారా నేతల మధ్య కొట్లాట అయిందండి. ఇద్దరు మంత్రుల మధ్య కొట్లాట జరిగితే ఆఖరికి ఐఏఎస్ ఆఫీసర్ బలైపోయిండని బాధాకరమైన విషయం ఇది. ఇంతకంటే దారుణం, ఇంతకంటే ఘోరమే ఉంటుంది. అరే ఐఏఎస్ ఆఫీసరు వీఆర్ఎస్కి అప్లై చేస్తే దాన్ని తిరస్కరించాలని జూపల్లి లేఖ ఎట్లా రాస్తాడు? అంటే ఒక నేత మీద ఉన్న కోపానికి ఓ అధికారి బలి కావాలనా? ఇంతకంటే బాధాకరమైన విషయం ఇంకేముంటుంది తెలంగాణలో? సీనియర్ ఐఏఎస్ అధికారి, ఎక్సైజ్ ముఖ్య కార్యదర్శి ఎస్ఎం SAM Rizvi VRS కు కారణం ఏంటి? ఇంకా 8 ఏళ్ల ఆ సర్వీస్ ఉండగానే అకస్మాత్తుగా స్వచ్ఛంద పదవి విరమణ ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది? మద్యం లేబుళ్ల తయారీ కుంభకోణమే ఆయన వీఆర్ఎస్ కు దారితీస్తుందా? మూటల కోసం పెద్దల మధ్య జరిగిన కొట్లాటలో రిజ్వీ బలయ్యారా? అటు పెద్దలకు సర్ది చెప్పలేక మంత్రిని సమన్వయం చేసుకోలేక ఉద్యోగాన్ని వదులుకున్నారా? లేదా కుంభకోణంలో ఆయన పాత్ర కూడా ఉన్నదా? ఇప్పుడు ఐఏఎస్ వర్గాలలో జరుగుతున్న తీవ్రమైన చర్చ ఇది. దీనిపై నమస్తే తెలంగాణ లోతుగా అధ్యయనం చేయగా సంచలనాత్మకమైన విషయాలు వెలుగులోకి వచ్చాయి. High security holograms, 2D barcode labels తయారీ టెండర్లకు సంబంధించిన ఇద్దరు అధికార పక్ష నేతల మధ్య జరిగిన కొట్లాటకు ఈ ఐఏఎస్ ఆఫీసర్ బలయ్యిండు అనేది ప్రధానమైన అంశం. ఇక చూడుర్రి, ఇగో ఈ సారు ఐఏఎస్ ఆఫీసర్ ఏం చేసిండు అంటే మద్యం లేబుళ్లకు సంబంధించిన టెండర్లు, దాంతోపాటు ఈ ఏది హలోగ్రామును 2D barcode ఉంటుంది కదా, ఆ బార్కోడ్కు సంబంధించి మద్యం లేబుల్ల టెండర్ జరిగినప్పుడు పాత కంపెనీలకి ఇవ్వాలని ఒక మంత్రి అట, లేదు లేదు కొత్త కంపెనీలకి ఇవ్వాలని ఇంకొక మంత్రి. వీళ్ళిద్దరూ అటువైపు ఇటువైపు ఒత్తిడి చేసి లేదు లేదు ఇక ప్రభుత్వం ఎవరికి చెప్తే వాళ్ళకే ఇద్దామంటే ప్రభుత్వం అంటే మేము మంత్రులం కదా, మేము చెప్పిందే వేదం అంటూ వాళ్ళు ఒత్తిడి చేసిల్లట. సరే, ఒత్తిడి చేసిన తర్వాత వచ్చే పైసలు ఉంటాయి కదా దాంట్లో. ఇప్పుడు ఒక టెండర్ దక్కింది అంటే అంత సింపుల్గా దాని వెనుక ఎలాంటి అవినీతి లేదు అని చెప్పడానికి ఆస్కారమే లేదు. లేదా ఒక టెండర్ సాధించుకున్నారు అంటే దాని వెనుక అవినీతి ఉందా లేదా అనే విషయాన్ని కూడా మనం చెప్పడానికి చాలా క్లారిటీగా ఉంటుంది. సో ఇక్కడ టెండర్ల విషయంలో ఏం జరిగింది, వాళ్ళు టెండర్ వచ్చిన తర్వాత ఆ పంపకాలలో ఇద్దరు నేతల మధ్య కొట్లాట మొదలైంది. అది 100 కోట్ల ముచ్చట. 100 కోట్ల ముచ్చట్లలో ఏం జరిగింది, సరి 50 కోట్లు రావాలి. ఇంకా దాంట్లో ఏం జరిగిందో ఏం కథ దేవుడికి ఎరక, వాళ్ళకి ఎరక, ఇగో ఈ సార్కి ఎరక, అక్కడ జరిగిన వాళ్ళకి తెలుసా. దీని మీద ఇన్వెస్టిగేషన్ చేసో లేదా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇచ్చో పోలీసు వ్యవస్థ రిపోర్ట్ ఇస్తే అప్పుడు మనకు ఒక క్లారిటీ వస్తుంది, మనకు తెలుస్తుంది. కానీ ఇప్పుడు అంత క్లారిటీ లేదు. ఎందుకు అంటే వాళ్ళు బయటికి చెప్తే ఆ ఇద్దరు మంత్రి ఇంకొక ఆయనన్నా చెప్పాలి, లేకపోతే ఈ సార్ అన్నా చెప్పాలి. వీళ్ళు ముగ్గురు కూడా మౌనమే అంగీకార సూచిక లెక్క ఉన్నారు, ఒకరి మీద ఒకరు. ఈసారి వీఆర్ఎస్కి అప్లై చేస్తే మంత్రి జూపల్లి ఎట్టి పరిస్థితులలో ఆయనకు వీఆర్ఎస్కు ఎట్టి పరిస్థితుల్లో దాన్ని రిజెక్ట్ చేయాలంటూ అటు లేఖ రాస్తున్నాడు. ఇంకొక వైపునైంది నా వాటా నాకు రావాలని ఇంకొక ఆయన లొల్లట. ఈ ముగ్గురు ఈ ఇద్దరి మధ్యలో లొల్లి మధ్యలో ఒక ఐఏఎస్ ఆఫీసర్ బలైతున్నాడు అంటే ఇంతకంటే బాధాకరమైన విషయం ఏముంటుంది? ఇది ఐఏఎస్ వర్గాలలో తీవ్రమైన చర్చగా మారిపోయింది. నిజంగా ఇండియన్ అడ్మినిస్ట్రేషన్ సర్వీస్కు సంబంధించి ఐఏఎస్ ఆఫీసర్లు చదువుకొని ఒక ఉన్నతమైన ఐఏఎస్ ఆఫీసర్ ఐఏఎస్ పోస్ట్లో ఉండి ఒక జిల్లాకు బాస్గా ఉండి రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించే ప్రభుత్వ కార్యక్రమాలు కానీ లేదా రాష్ట్ర ప్రభుత్వం వచ్చే మంచి ఫలాలను కానీ ప్రజలకు అందించడంలో ప్రత్యక్షమైన భాగస్వామ్యం ఉన్న ఈ ఆఫీసర్లను చుట్టుముట్టు కూడా ఇబ్బంది పెడుతున్నారు ఈరోజు. మీరు అన్నారు కదా తెలంగాణ ప్రాంత ప్రజలరా, కాంగ్రెస్ పార్టీ వస్తే ఏమొస్తుంది? మార్పు వస్తుంది. ఏడ మార్పు వచ్చిందన్న? పంపకాలల్లో మార్పు వచ్చింది, వాటాలలో మార్పు వచ్చింది, సాధించుకోవడంలో మార్పు వచ్చింది. గింతే.
మొత్తానికి పైసల లొల్లి తప్ప తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వంలో వేరే ఏదన్నా కనబడుతున్నదా? పలానా నల్గొండ జిల్లాలో అభివృద్ధి కనబడ్డదా? పలానా ఆదిలాబాద్లో కనబడ్డదా? పలానా ఖమ్మంలో కనబడ్డదా? పలానా వరంగల్లో కనబడ్డదా? లేకపోతే నిజామాబాద్లో కనబడ్డదా? హైదరాబాద్లో కనబడ్డదా? ఏడ కనబడ్డదన్నా? ఏడలేదు. ఎక్కడికక్కడ కూడా పూర్తి స్థాయిలో కూడా ప్రజల రక్తాన్ని పీడించుకుని తాగి అడ్డగోలుగా సెటిల్మెంట్లు చేసి ఆ టెండర్లేసి వాటిలో అవినీతికి పాల్పడి సంపాదించుకునే పనిలో మార్పు వచ్చింది తప్ప ప్రజల జీవితాలలో మార్పు రాలే. వచ్చింది ప్రజల జీవితాలలో బ్రహ్మాండమైన మార్పు వచ్చింది. ధనిక నుండి మధ్యతరగతి కుటుంబాన్ని, మధ్యతరగతి నుండి పేద కుటుంబాలకు తినడానికి తిండి లేని పరిస్థితికి పోయింది. ఆనాడు ఉద్యోగం ఉండే నేడు నిరుద్యోగులుగా మారిపోయిండు. నేడు నిరుద్యోగ ఉద్యోగం కోసం ఎదురు చూసి ఎదురు చూసి అల్లాడిపోతున్న పరిస్థితులు కనబడుతున్నాయి. ఇంతకంటే బాధాకరమైన విషయం ఏముంటుంది? ఒక ఐఏఎస్ ఆఫీసర్ అండి, ఒక ఐఏఎస్ ఆఫీసరు అధికార పార్టీకి సంబంధించిన నేతల మధ్య కొట్లాటలో భలే స్వచ్ఛందమైన విరమణకు అప్లై చేస్తే ఆయనను ఎక్కడికక్కడ అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. మరి దీని మీద ఏమైనా ఎంక్వైరీ చేస్తారంటే వీళ్ళు ఎందుకు చేస్తారు? వాళ్ళకి ఏమొస్తుంది చెప్పు, నాకు అర్థం కాదు. వీళ్ళకి ఏమొస్తుంది? ఎందుకు చేస్తారు వీళ్ళు? చేయలేరు, వీళ్ళ వల్ల కాదు. ఎందుకంటే ఇప్పుడున్న పార్టీ మొత్తం దాచుకోవడం, దోసుకోవాలి, దాసుకోవాలి, దోసుకోవాలి, దాసుకోవాలి. చెరువులలో నల్లమట్టి కనబడ్డా, లేదా గుట్టలలో రాళ్ళు కనబడ్డా, లేదా ఫ్లైఓవర్ల పెయింట్ కనబడ్డా, బాత్రూంల హైదరాబాద్లో టాయిలెట్లు ఉంటాయి కదా వాటి హోల్డింగ్లు కనబడ్డా, మెట్రో పిల్లర్లకు హోల్డింగ్లు కనబడ్డా, ప్రకటనలకు సంబంధించి ఎక్కడైనా కమిషన్, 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 కమిషన్ అంతే, ఇంకో ముచ్చటే లేదు. మీరు ఎటువైపు అయినా చూడండి, ఎక్కడైనా చూసుకోండి, దోసుకోవడం, దాసుకోవడం care of address Congress party. ఎక్కడ? తెలంగాణలో. ఇది లైవ్ ఎగ్జాంపుల్. ఇంతకంటే ఇంకా మనం ఏం చెప్పలేం. తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా తెలవాల్సింది, మొన్న జరిగిన మంత్రి కొండా సురేఖకు సంబంధించిన మాజీ ఓఎస్డి సుమంత్కు సంబంధించిన ఎపిసోడ్ పెద్ద ఉదాహరణ. దక్కన్ సిమెంట్ సంబంధించిన వ్యక్తుల మీద నుదుటి మీద పాయింట్ బ్లాక్లో పెట్టి బెదిరించిర్రు. ఆ కేసు ఏమైపోయింది? అది జడ్చర్ల ఎమ్మెల్యే పాపం ఆయన యువకుడు అనిరుద్ రెడ్డి, ఆయన కంప్లైంట్ చేసిండు కదా మంత్రి పొంగులేటి మీద, ఏమైంది? మంత్రి పొంగులేటికి సంబంధించి ఈడీ దాడులు జరిగినాయి కదా, ఏమైంది? సమాధానం ఉందా? ఏదీ లేదు కదా. కాంట్రాక్టర్లకు సంబంధించి సర్పంచ్ బిల్లులు చెల్లించిల్లా? ఎంత కమిషన్ అడిగిర్రు? 20% కమిషన్ అడిగిర్రట. ఏమైంది దాని విషయంలో? ఏమన్నా జరిగిందా? జరగలే. మేడారం పనులకు సంబంధించి ఫైనల్గా ఏం జరిగింది? ఆ టెండర్లలో 70 కోట్లకు సంబంధించి ఎవరికి పోయినాయి? పొంగులేటి శ్రీనివాసరెడ్డి పోయినాయా లేకపోతే కొండా సురేఖకే వచ్చినాయా? ఏమైందల్లా? ఏం జరిగింది? ఏం చెప్పలేం. ఏది భూపాలపల్లి ములుగు నియోజకవర్గానికి ఖమ్మం నియోజకవర్గంలో ఇసుక మాఫియా జరుగుతుంది. రోజుకు కోటి రూపాయలు ఒక ఎమ్మెల్యే ఒక మంత్రి కొడుక్కిస్తారు. దాని గురించి ఏమన్నా జరిగిందా? దాని గురించి సమాధానం లేదు. కరీంనగర్లో బూడిద స్కామ్ జరిగిందని పాడి కౌశిక్ రెడ్డి ఆరోపణ చేసిండు, దాని గురించి ఏమన్నా సమాధానం ఉందా? లేదు. గిన్ని అంశాలు, గింత అవినీతి తెలంగాణలో జరుగుతూ ఉంటే, దీని గురించి మాట్లాడుతూ ఉంటే, దీని గురించి కనీసం కూడా ఎక్కడైనా దర్యాప్తు సంస్థలు కనబడ్డాయా? ఈ తెలంగాణలో మళ్ళీ భారతీయ జనతా పార్టీ అని ఒక గొప్ప పార్టీ ఉంటుంది, కేంద్రంలో అధికారంలో ఉంటుంది, రాష్ట్రంలో మాత్రం ఏమీ చేయలేదు, ఏం పీకేలేదు, పీకేది లేదు, పొడిచేయలేదు తెలంగాణలో. గింత అవినీతి, గింత రచ్చరచ్చ జరుగుతూ ఉంటే కనీసం వాళ్ళ మీద ఎంక్వైరీ చేయాలి, వాళ్ళ మీద ఈడీకో లేకపోతే సిబిఐకో ఇతరత్ర దర్యాప్తులు చేద్దామన్న ఆలోచన కూడా లేకుండా బాయ్. ఇంతకంటే ఘోరం, ఇంతకంటే దారుణం ఇంకేముంటుంది? ఒకసారి ఆలోచించండి, తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఈరోజు చివరికి ఐఏఎస్ ఆఫీసర్లు కూడా బలైపోతున్నారు కదా. అరే ఇసుక మాఫియా చేస్తారు, బూడిద స్కామ్ చేస్తారు, ఏది కంట్రోల్ బియ్యం స్కామ్ చేస్తారు, ఆఖరికి అటవీ భూములను స్కామ్ చేస్తారు, టెండర్లలో స్కామ్ చేస్తారు, కమిషన్లు అడుగుతారు, పరిశ్రమలు పెడితే పాయింట్ బ్లాక్లో గన్ను పెడతారు. గిదా తెలంగాణ. దీనికోసమా తెలంగాణలో ఉన్న దాదాపుగా ప్రతి ఒక్కరూ కూడా నాడు తెలంగాణ ఉద్యమంలో పాల్గొని ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చింది గీదీనికోసమా? తీసుకొచ్చిన సంపద అంతా దోచుకోండి కాంగ్రెస్ పార్టీ నేతలకు అప్పచెప్పనీక? దీంట్లో ఐఏఎస్ ఆఫీసర్లు బలి కావాలనా? ఏం పాపం చేసిరండి వాళ్ళు? ఏమన్నా సమాధానం ఉందా? ఐఏఎస్ ఆఫీసర్లకు సంబంధించి ఏమన్నా ఎందుకు వాళ్ళని బలి చేస్తున్నారు? దీనికి సంబంధించి ఏమన్నా క్లారిటీ ఇవ్వగలుగుతుందా ఈ ప్రభుత్వం? అరే ఇంకెన్నాళ్ళు దోసుకుంటారండి ప్రజల సొమ్ము? మీ పార్టీలో రాజగోపాల్ రెడ్డి ఉన్నారు, ఆయన చూసి సిగ్గు తెచ్చుకోవాలి. 1,50,00,000 రూపాయలతోని వాళ్ళ మునుగోడు నియోజకవర్గానికి సంబంధించి బాల బాలికలకు సంబంధించిన ఏదైతే పాఠశాల ఉందో కస్తూర్బా అనుకుంటా, ఆ పాఠశాలకు సంబంధించి మౌలిక వసతుల కోసం సొంత నిధులు పెడతాను. గసొంటి మొగోని చూసి నేర్చుకోరు మీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఇంత దారుణమా, ఇంత అడివాడువా? ఆఖరికి ఐఏఎస్ ఆఫీసర్ను కూడా బలి చేస్తారు. ఇక ఇంకేమున్నది ఇలా చెప్పురు, దీనికి ఏమైనా ఉన్నదా? ఏం జరుగుతున్నది ఈ రాష్ట్రంలో? ఒక ఐఏఎస్ ఆఫీసర్ను బలి చేసే కార్యక్రమాన్ని మొదలుపెట్టినాక ఇంకేముంటుంది ఈ తెలంగాణలో? ఇక ఇది ఇట్లుంటే ఇది చూడు.